నిజ జీవితంలో జరిగిన కొన్ని యథార్థ సంఘటనల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. సున్నితమైన ప్రేమకథకు క్రైమ్ ఎలిమెంట్స్ను జోడించి ఈ సినిమాను రూపొందించారు. ఇటీవల థియేటర్లలో రిలీజైన ఈ సినిమాకు సూపర్బ్ రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఓటీటీలోకి కూడా వచ్చేసింది. ఎప్పటిలాగే ఈ శుక్రవారం జూన్ ఇరవై ఏడు పలు కొత్త సినిమాలు, ఆసక్తికర వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్కు వచ్చాయి. తెలుగుతో పాటు వివిధ భాషలకు చెందిన సినిమాలు, సిరీస్లు ఓటీటీ ఆడియన్స్కు అందుబాటులోకి వచ్చాయి. ఇందులో ఒక ఆసక్తికరమైన తెలుగు సినిమా కూడా ఉంది. నిజ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా ఈ మూవీ తెరకెక్కింది. గత నెలలో థియేటర్లలో విడుదలైన ఈ మూవీకి మంచి రెస్పాన్స్ వచ్చింది. పాజిటివ్ రివ్యూలతో పాటు విమర్శకుల ప్రశంసలు కూడా వచ్చాయి. అయితే పేరున్న నటీనటులు లేకపోవడంతో లాంగ్ రన్ ఆడలేకపోయింది. అయితే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ మూవీ ఓటీటీలోకి వచ్చేసింది. పంతొమ్మిది వందల తొంభై మూడు నేపథ్యంలో ఈ సినిమా కథ సాగుతుంది. ఒకే గ్రామానికి చెందిన సాగర్, సుశీల ఇద్దరూ ప్రేమించుకుంటారు. సాగర్కు దాస్ అనే మరో స్నేహితుడు కూడా ఉంటాడు. దళితులు కావడంతో బాగా అప్పట్లో బాగా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాంటి సమయంలో ఏం చేయాలో తెలియక ఓసారి బస్సు దోపిడీ చేయాలనుకుంటారు. దానికోసం బెదిరించడానికి వెంట తెచ్చుకున్న పెట్రోల్ బస్సులో పోస్తారు. అయితే ప్రయాణికులు గగ్గోలు పెట్టడంతో కంగారులో బస్సుకు నిప్పంటిస్తాడు సాగర్. అంతే ఇరవై మూడు మంది అక్కడికక్కడే సజీవ దహనం అయిపోతారు. అందులో చిన్న పిల్లలు కూడా ఉంటారు. దీంతో న్యాయస్థానం వారికి ఉరి శిక్ష వేస్తుంది. అయితే ఈ ఘటన జరిగిన నాలుగేళ్లకు జూబ్లీ హిల్స్ బాంబు బ్లాస్టులో ఇరవై ఎనిమిది మంది అమాయకులు చనిపోతారు. మరి ఈ పేలుడుకు కారణమైన వారికి కోర్టు ఏం తీర్పు ఇచ్చింది? వారికి కూడా ఉరిశిక్ష విధించిందా లేదా అనేదే ఈ సినిమా కథ. దీనిని చదివిన చాలా మందికి ఈపాటికే అర్థమై ఉంటుంది మనం దేని గురించి మాట్లాడుకుంటున్నామో. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏపీలో సంచలనం సృష్టించిన చిలకలూరిపేట బస్సు దహనం, అంతకు ముందు చుండూరు మారణకాండ, అలాగే పంతొమ్మిది వందల తొంభై ఏడు జూబ్లీ హిల్స్ బాంబు బ్లాస్టుల నేపథ్యంలో ఈ సినిమా తెరకెక్కింది. మల్లేశం, ఉదయం ఎనిమిది గంటలు మెట్రో సినిమాలతో టాలెంటెడ్ దర్శకుడిగా గుర్తింపు తెచ్చుకున్న Raj Rachakonda ఈ ఇరవై మూడు ఇరవై మూడు సినిమాను తెరకెక్కించాడు. Teja, Tanmaya, Ved Vyas, ఝాన్సీ తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. గత నెలలో థియేటర్లలో రిలీజై మంచి రెస్పాన్స్ అందుకున్న ఈ సినిమా ఇప్పుడు ఓటీటీ విన్లో స్ట్రీమింగ్ అవుతోంది. డబ్బు, కులం, అధికారం ఇవేవీ లేని వారికి న్యాయం దొరకదా? మండుతున్న హృదయం హ్యాష్ గుర్తు ఇరవై మూడు ఇరవై మూడు స్ట్రీమింగ్ now తక్కెడ on at E T V Win hashtag ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై మూడు మూవీ ఇన్ సినిమాస్.
At Raj Films, at Yaron Life, at Ratna Shrikar, at Iammer Kroban, at Aditya Music, at Varsidha Reddy. Pic dot twitter dot com slash T P U N B K H M B G. E T V Win. At E T V Win. June ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.